మరికొద్ది గంటల్లోనే మీనరాశి వారికి రాజయోగం పట్టబోతోంది. ఫిబ్రవరి నెల 23, 24 తేదీలలో వీరికి ఊహించని పరిణామాలు, ఇంకా వీరిని ఆపడం ఎవ్వరి తరం కాదు. మరికొద్ది గంటల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, ఫిబ్రవరి నెల 23, 24 తేదీల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీకోసం ఒక ప్రత్యేకమైనటువంటి సమయం అయితే ఎదురు చూస్తుంది. 2025 సంవత్సరం ప్రారంభం మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా మరికొద్ది గంటల్లోనే అంటే ఫిబ్రవరి నెల 23, 24 తేదీల్లో వీరికి అఖండ రాజయోగం కలగబోతుంది. వీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మారబోతుంది. సమయం మీకు చక్కటి అనుకూలతను తెస్తుంది. మీ కెరియర్ కూడా ఈ సమయంలో మెరుగుపడుతుంది. ఉత్తమ అవకాశాలు అనేవి మీ చుట్టూ ఉంటాయి. ఈ సంవత్సరం మీకు ఆరోగ్యపరంగా చాలా ఆనందాన్ని తెస్తుంది. మీ మంచి ఆరోగ్య స్థితి జీవితాన్ని ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు తమ యొక్క విజయాలను ప్రదర్శిస్తారు. ఈ సంవత్సరం వివాహిత జంటల జీవితానికి కూడా అపారమైన ఆనందాన్ని తెస్తుంది. 2025 సంవత్సరంలో మీ జీవితంలో ప్రేమ ప్రవహించే అవకాశం కూడా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బేషరతుగా ప్రేమిస్తారు కూడా. మరియు అన్ని మంచి మరియు చెడు సమయాల్లో మీకు మద్దతును అందిస్తారు. మీ ప్రేమ మీకు ప్రేరణ మరియు బలాన్ని గొప్ప వనరుగా మారుతుంది. మరియు కొత్తగా పెళ్ళైన జంటల మనసులో ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మీ తల్లిదండ్రులు కావాలని అనుకున్నట్లయితే ఇది కుటుంబ నియంత్రణకు చాలా శుభప్రదమైన సంవత్సరం అవుతుంది. మీ అదృష్టం మీకు బాగా పనిచేస్తుంది. అంచనాల ప్రకారం మీరు చాలా లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలను కూడా అందిస్తుంది. మీ వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుందని చెప్పడం చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అదృష్టంగా భవిష్యత్తులో భావించవచ్చండి. వారు తమ కృషికి ఫలితాలను అందుకుంటారు. 2025 ప్రారంభం నుండి శనిదేవుడు మీ 12వ ఇంటి గుండా సంచరిస్తాడు. మీ విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైన ఫలితాలు అందిస్తుంది. మార్చి నెల 2025న శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి మీ యొక్క అవిభక్త శ్రద్ధ అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టించవచ్చు. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే మీరు కొంచెం తెలివిగా ఆలోచించాలి. మే నెల 2025లో రాహువు మీనరాశి వారి 12వ ఇంటి నుండి మరియు కేతువు 6వ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా ఏర్పడతాయండి. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మీ కోరికలన్నీ నెరవేరడానికి ప్రతి బుధవారం గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం చాలా శుభప్రదమని చెప్పడంలో సందేహం లేదు. అంచనాల ప్రకారం 2025 సంవత్సరం ప్రారంభం ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా మారుతుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు సంపాదిస్తారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏ డబ్బైనా సరే సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి మీకు కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనడానికి చాలా అనుకూలమైన సమయంగా భావించవచ్చు మరియు అవకాశాన్ని కూడా అందిస్తుంది కూడా. 2025 సంవత్సరంలో మీరు మీ యొక్క జీవితంలో సానుకూల మార్పును అనుభవించవచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీకు సహాయక పరిస్థితులు అనేవి ఉంటాయి. ఏదైనా సరే రకమైన భాగస్వామ్యం కూడా మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మీ కార్యాలయంలో మార్పులు కూడా త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. విధి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఫలితంగా మీ భవిష్యత్తును మెరుగుపరచడానికి మీకు ఎక్కువ ఆదా చేయవచ్చు. మీ నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందే అదృష్టవంతులవుతారు. ఎవరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వకుండా ఉండడం మంచిది. ఈ కాలంలో గణనీయమైన డబ్బు సంపాదించడానికి మీకు చాలా అవసరమైన అన్ని సహాయం కూడా లభిస్తుంది. ఈ కాలం చాలా శుభప్రదమైనది. మీరు అన్ని విధాలుగా ప్రయోజనాలు పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఏ రకమైన వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులైనా సరే అపారమైన ప్రయోజనాలు అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను ముగించి మంచి ఆదాయం మరియు ఆనందాన్ని పొందగలుగుతారని చెప్పడంలో సందేహం లేదు. మీరు మీ డబ్బును శుభకార్యాలకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. 2025 సంవత్సరం ప్రారంభంలో మీ 12వ ఇంట్లో శనిదేవుడు సంచరించడం చేత మీరు చాలా ఖచ్చితంగా మీ యొక్క విదేశీ వ్యాపారం నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యాపారానికి సంబంధించినంత వరకు కూడా ఈ సంవత్సరం మీకు ఒక వరం లాంటిదే. మీరు పని కోసం తరచుగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీరు విదేశీ దేశానికి ప్రయాణించడం ద్వారా మిమ్మల్ని మీరు స్థాపించుకునే అవకాశం లభిస్తుంది. మీ అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు చాలా బలమైన వ్యాపార సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. మీ తెలివైన వ్యూహాలు ఈ సంబంధాల నుండి గణనీయమైన లాభాలు పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తాయి. ఈ సంవత్సరం ఎల్లప్పుడూ కూడా దేవుని ఆశీర్వాదాలు మీతో తోడుగా ఉంటాయి. మీకు వ్యతిరేకంగా కుట్ర చేసే వారికి కొరత అనేది సమయంలో కనిపించదు. కానీ మీరు ప్రతి కష్టాన్ని నివారించుకుంటూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక స్థాయిలో ఉంటారు. ఉన్నందున ఎక్కువ లాభాలు కూడా సంపాదించుకోవడానికి భూమి, భవనాలు, వాహనాలు, రత్నాలు మరియు ఆభరణాలలో పెట్టుబడి పెట్టమని మీకు సలహా ఇవ్వబడి ఉంది. మే నెల 2025లో రాహువు 12వ ఇంటి నుండి మీనం మరియు కేతువు ద్వారా సంచరిస్తాడు. కాబట్టి మీరు మీ జీవితంలో అకస్మాత్తుగా డబ్బు కొరతను అనేది ఎదుర్కొంటారు. దురదృష్టవశాత్తు మీ ఖర్చులు నాటకీయంగా పెరుగుతాయి. ఈ ప్రతికూల పరిస్థితులు నివారించడానికి మీరు కొంచెం కష్టపడి సంపాదించిన డబ్బును తెలివిగా ఖర్చు చేయాలి మరియు మీ యొక్క వికృత ఖర్చులను కూడా నియంత్రించుకుంటే మేలు జరుగుతుంది. సంవత్సర ప్రారంభంలో మీరు బలమైన మానసిక ఆరోగ్యాన్ని అనుభవిస్తారు మరియు మీ దారిలో వచ్చి ఏవైనా సరే అడ్డంకులను ఎదుర్కొనగలుగుతారు. దేవుని దయగల దీవెనలు పాత వ్యాధులు, ఇబ్బందులు మరియు చింతలను అధిగమించడంలో మీకు చాలా సహాయపడతాయి. తద్వారా మీరు చాలా సంతోషంతో ఉంటారు మరియు ఆరోగ్యపరమైన స్థితిలో కూడా కనిపిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.